నమస్తే. మనం ఏదో భగవద్గీత గురించి చెప్పుకుంటూ ఉన్నాము. తొమ్మిది చాప్టర్స్ అయిపోయినాయి. ఇవాళ పది మాట్లాడబోయే ముందర ఈరోజు ఉగాది అబ్బా, ఉగాది, హ్యాపీ ఉగాది. అందరూ కూడా ఈ ఉగాదికి సత్యాన్ని గ్రహించి అంటే ఎంతో ఆ ప్రతి నిమిషము ఆనందంగా ఉండే విధంగా అందరూ ఉండాలని కోరుకుంటూ కొంచెం ఉగాది అంటే ఎన్నో మాట్లాడుకుందాం. ఏంటి అసలు ఉగాది అంటే? ఉగాది చెప్పింది ఏంటి? కాలం గురించి చెప్పిందబ్బా. ఎట్లా ఎలా కాలం గురించి చెప్పింది? అసలు సృష్టి ఏంటి? నిరాకారంగా ఉన్నటువంటి సృష్టిలో నుంచి ఒక కాలం వ్యక్తమైంది అన్నారు. ఆయనకి ఏం పేరు పెట్టారు? మనకు అర్థం కావడం కోసం బ్రహ్మ అని పేరు పెట్టారు. బ్రహ్మకి కొడుకు ఎవరు? నారదుడు అన్నారు. నారదుడికి అరవై మంది పిల్లలు ఉన్నారట. అంటే ఏంటి ఇక్కడ చెప్పదలుచుకుంది? ఇప్పుడు మనకి ఇరవై నాలుగు గంటలు టైము. అసలు టైం ఎలా ఫిక్స్ చేస్తాము? ఎలా ఫిక్స్ చేస్తాము? ఆకలేస్తుంది, తింటాము, మళ్ళీ ఒక ఐదారు గంటలకు అరిగిపోతుంది, మళ్ళీ తినేస్తాము. తర్వాత ప్రకృతికి అనుగుణంగా ప్రకృతి విషయాలు జరిగిపోతూ ఉంటాయి. మరి దీనికి మన వాళ్ళు ఏం చేశారు? సర్కేడియం రిథమ్ అనే పదం వాడుతున్నారు కదా ప్రకృతికి అనుగుణంగా. అందుకని దాన్ని ఏం చేశారంటే భగవతత్వానికి ప్రాసెస్గా సూర్యుణ్ణి తీసుకున్నారు. అందుకే అన్నీ కూడా మనకి ప్రత్యక్ష దైవం ఎవరంటే సూర్య భగవానుడు అంటారు. కానీ నిజం చెప్పాలంటే సూర్య భగవానుడు అక్కడ ఉన్నటువంటి సూర్యతత్వం కదలనే కదలదు. కదిలేది ఎవరు? కదులుతున్నది ఎవరు? భూమి కదులుతుంది. మొదట్లో ఏమనుకున్నారు? సూర్యుడు కదులుతున్నాడు అనుకున్నారు. తర్వాత మన వాళ్ళు ఈ పరికరాలు అవన్నీ లేకుండానే మన ఋషులు మహానుభావులు వాళ్ళు కాలాన్ని కను కాలం అంటే ఎట్లా ఎలా ఏంటి అనేటువంటి విషయాన్ని కనిపెట్టారు. ఒక పోర్చుగీసు శాస్త్రవేత్తలు, జర్మనీ వాళ్ళు అందరూ ఏమంటారో తెలుసా? మన అద్భుతం ఏంటంటే ప్రపంచంలో రెండట. ఒకటేమో మన ఉపనిషత్తుల ఋషుల యొక్క మేధా సంపత్తి, రెండోది వచ్చి గ్రహాలు అవి తిరుగుతున్నవి, వాటికి సంబంధించినటువంటి విషయం. ఇప్పటి వరకు కూడా ఇంత పరిశోధనలు జరిగినా మన తొమ్మిది నెలలు మన ఆమె ఎవరు మన సునీత విలియం వెళ్ళేసి వచ్చాము అది ఇది అన్నారు. ఏదో ఒక్కసారి సూర్యుడి మీద ఏదో కాలు పెట్టి వచ్చామన్నారు, అంతే తప్ప ఏం జరుగుతుంది అక్కడ, దానివల్ల లాభం ఏంది అని ఇప్పటి వరకు చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. అంటే ఏంటి, గ్రహాలకు సంబంధించిన విషయాన్ని వీళ్ళెవరేం కనుక్కోలే. నిజం చెప్పాలంటే ఖగోళ శాస్త్రంలో మన పాతకాలంలో ఉన్నటువంటి మహానుభావులే కనుక్కున్నారు. మొన్న ఆ మధ్య రాజస్థాన్ వెళ్ళినప్పుడు జంతర్ మంతర్ అనేటువంటిది ఒకటి చూపించారు. ఎప్పుడో చిన్నప్పుడు ఏదో జంతర్ మంతర్ విన్నాం కానీ దానికి అర్థం లేదు. ఎంత వండర్ఫుల్ మేధా సంపత్తి అంటే మ్యాథమెటిక్స్ని ఎట్లా టైం ప్రకారం తిరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పాడు. అంటే సూర్యుడు ఎక్కడికి వస్తే ఎంత టైం వస్తుంది అంటే ఏంటి అంటే ఏంటి సూర్యుని ఆధారం చేసుకొని ఇదిగో ఇంత టైం అయింది నాలుగు, ఇంత టైం అయింది మూడు అని ఒక పెద్ద సర్కిల్ గీసి పెట్టున్నాడు. అలాంటివి నాలుగు పెట్ నాలుగు ఐదో చెప్తున్నారు. అలాంటివి పెట్టాడట ఎవరు? రాజస్థాన్లో ఉన్నటువంటి ఆ మహారాజు. అంటే ఆ రోజుల్లోనే ఆయన ఎంతో మేధాశక్తితోటి చదువుకొని పంతొమ్మిది వందల ప్రాబబ్లీ నైన్టీన్త్ సెంచరీ అంటే ఏంటి ఇరవై నూట యాభై సంవత్సరాల నాడనమాట ఆయన పెట్టడం జరిగింది. అంటే ఏంటి అంటే సూర్యుడే బేస్. అల్టిమేట్ ఏంటి? సూర్యుడు బేసు. మొట్టమొదటి ఏమనుకున్నాం, ఇప్పటికి కూడా మనం ఏమనుకుంటున్నాము, సూర్యుడు తిరుగుతాడు అనుకుంటాం కదా. సూర్యుడు తిరగదు, తిరిగేది భూమి. భూమి సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు తెల్లవారుతుంది, భూమి సూర్యుడికి దూరంగా వెళ్ళినప్పుడు పడుకుంటాము. అంటే ఏంటి, చంద్రుడిగా మనకి కనపడుతున్నది కూడా సౌరశక్తి, సూర్యుడికి సంబంధించింది. అందుకని సూర్యుడిని బేస్ చేసుకొని వీళ్ళంతా అన్నీ నిర్ణయించడం జరిగింది. తర్వాత అల్టిమేట్ ఏంటి, అందుకని ఆ సూర్యుడికే మన శరీరంలో ఉన్నటువంటి ప్రాసెస్లో కళ్ళు చెప్తారు. కళ్ళు అంటే కళ్ళు అనేది భౌతికంగా కనపడుతున్నది కళ్ళు. లోపల మనం కళ్ళు చూడాలి అంటే సూర్యశక్తిని అంతే కదా, చీకట్లో చూడలేం కదా. అది ఆ దివ్య తనను కనుక్కోవాలి అంటే సూర్యుని బేస్ చేసుకొని కనుక్కుంటాం. ఈ రెండు కానిది ఒక భగవతత్వ ప్రాసెస్ ఉంది, దాన్ని ఆధ్యాత్మికం అన్నారు. అంటే ఏంటి, ఆది భౌతికం, ఆది దైవికం, ఆధ్యాత్మికం. అందుకే వాళ్ళు ఏం చేశారు, మన ఇంద్రియాలకు కూడా ఈ పేర్లు పెట్టారు. అంటే పది ఇంద్రియాలతో పాటు పదకొండోది కూడా ఇంద్రియమే. అంటే ఏంటి, మన మనస్సు. అంటే అల్టిమేట్ ఏంటి, ఇప్పుడు ఇదంతా కూడా దీన్ని బేస్ చేసుకొని ఆ మహానుభావులు కాలాన్ని నిర్ణయించారు. మళ్ళీ ఇంకా ఎట్లా కాలాన్ని నిర్ణయించారు, అందుకే ఇప్పుడు ఉగాది లక్షణం ఏంటి, ఇది చైత్రమాసం. అంటే పన్నెండు మాసాలు పెట్టారు. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అందరికీ మనకు తెలిసిందే, పన్నెండు మాసాలు. ఈ పన్నెండు మాసాల్లో ఆరు వారాలు పెట్టారు. ఏంటి, గ్రహాలకు ఆధారంగా ఏడు గ్రహాలు, ఆదివారం, సోమవారం, మంగళవారం అంటే ఏంటి, అంటే ఏంటి బుధుడు, శుక్రుడు, గురుడు, వీళ్ళందరికీ వారాలు ఏడు పెట్టారు. తర్వాత మళ్ళీ నెలంతా జరగాలి కదా, పదిహేను రోజులేమో సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు, అంటే చంద్రుడు అంటే అమావాస్య, పౌర్ణమి అన్నారు కదా, వాటికి నక్షత్రాల పేర్లు పెట్టారు. అశ్విని, భరణి, కృత్తిక. చిన్నప్పుడు మేము పిల్లలకి చెప్పేవాళ్ళం, మేము కూడా అలా నేర్చుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంగ్లీషు బ్రిటిషర్స్ ఎప్పుడైతే వచ్చారో వాళ్ళ టైంను వాళ్ళు ఫిక్స్ చేశారు. దానికని అంటే వాళ్ళు ఫిక్స్ చేయకముందు కొన్ని వేల సంవత్సరాల నాడే మనం ఇట్లా ఏ వాతావరణానికి అనుగుణంగా, ఇప్పుడు ఇదే ఉగాది అన్ని రాష్ట్రాలకు ఒక రకంగా రాదు, మనకి తమిళనాడు వాళ్ళకే వస్తుంది అనుకుంటా. అంటే ఏంటి, సూర్యుని బేస్ చేసుకొని కాలాన్ని ఫిక్స్ చేశారు. ఎట్లా మళ్ళీ ఈ కాలంలో మళ్ళీ ఏమన్నారు, కా అప్పుడు సృష్టి అసలు ఎందుకు వ్యక్తమైంది, ఒకటేమో కాలం అంటే అంతే టైం ఫిక్స్ అయింది. ఈ టైం ఫిక్స్ అవడానికి కారణం ఏంటి, కోరిక. అందుకని ఈరోజు ఏం చేస్తారు చూడండి, పంచ పంచాంగం చదువుతారు. పంచాంగంలో ఏ గ్రహం ఎక్కడొస్తుంది, ఏమేం కోరికలు తీరుతాయి, ఏ ఏ బిజినెస్లు నడుస్తాయి అని చెప్పి చెప్తారు. అంటే ఏంటి, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఏ పండగకి కూడా ఆ పండగ ప్రాశస్త్యం ఉంది, దానికి అనుగుణంగానే ఆహారపు అలవాట్లు ఉన్నాయి. అంటే ఏంటి, మామిడికాయలు వస్తాయి, మామిడికాయలకు అనుగుణంగా ఏంటి, తర్వాత మన శరీరంలో మనదంతా ఒక పెద్ద కెమికల్ ఫ్యాక్టరీ. నేను ఎక్కడో చదివాను, పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత మనము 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 నోట్లో నుంచి ఉమ్మేస్తే ఏదైనా ఒక పురుగునో చీమనో పడేస్తే అది చచ్చిపోతుందట. అంటే ఏంటి, అంత వండర్ఫుల్ ఫ్యాక్టరీ. అందుకే ఎలాంటి ఘోరమైన ఆహారం, పిజ్జాలైనా బర్గర్లైనా మైదాలు ఇన్ని పడేస్తున్నా అరిగిపోతున్నాయి అంటే భా భగవతత్వ సృష్టిలో ఇంత కెమికల్ ఫ్యాక్టరీని మనకు సృష్టించాడు. అది కూడా ఎందువల్ల అరుగుతోంది, సౌరశక్తి వల్ల. సూర్యుడే అనమాట. అంటే సృష్టికి కారణం అంతా మనకు కనపడుతున్నటువంటి సౌరశక్తి. అది కాకుండా ఇంట ఇండైరెక్ట్గా ఉన్నది నిరాకారమైనటువంటి భగవతత్వ శక్తి. అంటే ఏంటి, సృష్టికి కారణం ఏంటి, కోరిక. ఆ కోరికకు అనుగుణంగానే ఇప్పుడు ఇట్లా చైత్రమాసంలో మొట్టమొదట వచ్చేటువంటి తర్వాత ఇంకోటి కూడా ప్రకృతికి అనుగుణంగా ఏంటి, ఇప్పటికంతా పనిపాటలు అయిపోతాయి రైతులకి. అంతకుముందంతా ప్రతి వాళ్ళకి ఆధారం ఆ వ్యవసాయమే. వ్యవసాయం చేసుకునేవాళ్ళు దాన్ని అందరూ బార్టర్ సిస్టమ్ లాగా అందరూ పండించుకునేవాళ్ళు. ఎప్పుడైతే సంక్రాంతి అయిపోతుందో ఈ మూడు నెలలు టైము, మళ్ళీ భాద్రపద మాసం వర్షాలు వచ్చి పడిందాకంటే ఏంటి, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, మళ్ళీ ఆషాఢ మాసం ఆ టైంకి వచ్చేంత వరకు ఈ మూడు నెలలు ఖాళీ ఉంటుంది. అందుకని వీళ్ళు ఏం చేశారు, నాలుగు ఋతువులు పెట్టారు. మూడు నెలలకు ఒక ఋతువు, ఇది శిశిర ఋతువు. అందుకని పెళ్ళిళ్ళు కూడా ఈ ఋతువుల్లోనే చేస్తారు. చైత్రం వైశాఖ మాసాల్లోనే పెళ్ళిళ్ళు అయిపోతాయి. మళ్ళీ ఆషాఢంలో ముహూర్తాలు ఉండవు అంటారు. అంటే అర్థం ఏంటి, మన వాళ్ళు అన్ని మహానుభావులు మన జీవన విధానానికి కన్వీనియంట్ చేసుకుంటూ ప్రతి పండగ పెట్టడం అయింది. ఇదే లాస్ట్ పండగ. దీని తర్వాత మళ్ళీ వచ్చేది శ్రీరామనవమి. శ్రీరామనవమి వచ్చేటప్పటికి ఏంటి, శ్రీరాముడు జన్మి పుట్టినటువంటి క్ష టైం అనమాట. అంటే అల్టిమేట్ ఏంటి, కాలం, కాలానికి సంబంధించింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి, మనకి భగవంతుడు ఇచ్చినటువంటి కాలంలో భూమి తిరిగిపోతూనే ఉంది. మనకి ఇష్టం ఉన్నా కాకపోయినా చాలామంది అంటుంటారు వీళ్ళు పెద్దవాళ్ళకి గౌరవించలేదండి. పెద్ద ఎందుకు గౌరవించాలి పెద్దవాళ్ళకి? పెద్దవాళ్ళు చేసిన కంట్రిబ్యూషన్ ఏంది, భూమి తిరుగుతుంది, పెద్దవాళ్ళని కూడా తిరుగుతున్నాం. అలా కాదు, మనం పెద్దవాళ్ళుగా ఏం చేయాలంటే ఈ కాలాన్ని ఉపయోగించుకోవాలి. అంటే భూమి తిరిగిపోతుంది, మనం ఇష్టం ఉన్నా లేకపోయినా భూమి వెళ్ళిపోతూనే ఉంటుంది. దీన్ని మనం ఉపయోగించుకొని ఇప్పుడేంటి, భౌతికంగా తీసుకు తీర్చుకునే కోరికల కంటే కూడా సత్యం ఏంది అనేటువంటి విషయంగా వెళుతూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రస్తుతంలో ఉంటూ చెప్పింది కూడా అదే, భగవద్గీత చెప్పింది కూడా. భగవద్గీత ఏం చెప్పింది, ప్రస్తుతంలో ఉండడమే పరమాత్మ తత్వం. ఎందుకంటే జరిగిపోయింది శరీరానికే, జరగబోయేది శరీరానికే. ప్రస్తుతం ఏ అనుభవం వచ్చినా ప్రస్తుతంలో వచ్చేది భగవంతుడి అనుభవం. అందుకని ప్రతి నిమిషం కూడా మీరు మనం అందరం కూడా ప్రస్తుతంలో ఉంటూ ఆ నిర్ నిశ్శబ్దమైనటువంటి, నిరాకారమైనటువంటి, నిశ్చలమైనటువంటి భగవత్తత్వానికి మనకి సంబంధం లేదని ఆ నిశ్శబ్దాన్ని మనం క్షణక్షణం అనుభవంలోకి తెచ్చుకుంటూ పరమాత్మ తత్వం తత్వం ద్వారా వ్యక్తమైనటువంటి ఈ శరీరం అనేటువంటి పరికరాన్ని భగవత్తత్వ పనికి అనేటువంటి ఆలోచనతో ఉపయోగిస్తూ వండర్ఫుల్గా మనం అందరం కూడా లైఫ్ని ఎక్స్ప్లోర్ చేయాలని కోరుకుంటూ అందరికీ మళ్ళీ మరి ఇంకొకసారి ఉగాది శుభాకాంక్షలు. అంటే కాలం విలువ గుర్తించాలి, కోరికల విలువ గుర్తించాలి అనేటువంటి విషయాన్ని మనం అందరం అవగాహన చేసుకోవాలనుకుంటూ వెళ్దాం, మనం భగవద్గీతలోకి వెళదాం. ఇప్పుడు ఇక్కడ భగవద్గీతలో ఏం చెప్తున్నాడు మనకి, మనం ఇప్పుడు మొత్తం టోటల్గా తొమ్మిది చాప్టర్స్ చదువుకున్నాము. ఈ తొమ్మిది చాప్టర్స్లో చెప్పింది ఏంటి, మొట్టమొదటిది ఏమన్నాడు, అర్జునుడు విషాద యోగం అన్నాడు. అంటే ఏంటి, అల్టిమేట్గా మనకు టెన్షన్స్ అన్నిటికీ కారణం ఏంటి, నాది అనేటువంటి అహం. అంటే అంత భగవత్తత్వ పని అనేటువంటి భావనలో జరుగుతుంటే ఎలాంటి టెన్షను ఉండదు. మరి అలా ఉండాలి అంటే ఏం చేయాలి, నీ శరీరాన్ని, నీ మనసుని, నీ ప్రాణాన్ని, నీ బుద్ధిని, నీ లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ అయినటువంటి భగవత్తత్వ జ్ఞానాన్ని అర్థం చేసుకొని వీటిని భగవత్తత్వ పని కోసం కనుక నువ్వు చేసుకుంటూ పోతే నువ్వు హ్యాపీగా ఉంటావు నాయనా అర్జున అందుకని నువ్వు చేయాల్సింది ఏంటి, కాస్త చెప్పింది అర్థం చేసుకో, మంచిగా పాటించు, నువ్వు నీ నీకే తెలుస్తుంది. నేనేదో చేస్తున్నాను, నా వల్లే అవుతుంది, నేను లేనిది ఈ ప్రపంచం లేదని నువ్వు అనుకుంటున్నావు, నీ వల్ల ఏమీ జరగడం లేదు, అన్నీ ఆల్రెడీ కాలంలో డిసైడ్ అయిపోయినాయి, నువ్వు మధ్యలో ఊరికి నేను నిలబడున్నావు, నువ్వు చంపినా నువ్వు చంపకపోయినా చచ్చిపోయే వాళ్ళంతా చచ్చిపోతారు, ఎవరి అనుభవానికి వా అనుగుణంగా వాళ్ళకి జరిగిపోతూ ఉంటుంది. కాకపోతే ఏంది, నీకు ఇచ్చినటువంటి ప్రతి పనిని నీ ధర్మబద్ధంగా, అంటే ధర్మంగా నీకు ఇచ్చినటువంటి ప్రతి పనిని ధర్మబద్ధంగా చేస్తూ నిష్కామంగా చేస్తూ చివరికి ఇదంతా ఒక యజ్ఞం నడుస్తోంది, ఇదంతా ఒక నియతి, మనం అనుకున్నవేవి జరగవు, అనుకున్న మనకు అనుకోనివన్నీ జరుగుతున్నాయి అంటే అర్థం ఏంటి, ప్రతిదీ మనకు అనుకూలమైనదే అనేటువంటి భావంతో ఉంటూ నీ పన్ను నిర్వర్తించుకుని ఆయన అని చెప్పి చెప్పి అని మొత్తం ఆరు చాప్టర్లంతా అసలు జ్ఞానం అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, యోగం అంటే ఏందని చెప్పి చెప్తున్నాడు. ఏడో దాని నుంచి భక్తి గురించి చెప్పడం మొదలుపెట్టారు. భక్తిలో ఏం చెప్తున్నాడు, నేను తప్ప ఇంకొకటి ఏమీ లేదయ్యా, నేను నేను తయారు చేసినటువంటి రూపాలన్నీ పెట్టుకొని అవే పరమాత్మ తత్వం అనుకుంటూ మీరు గోలలు పడుతున్నారు, కోరికలు పెట్టుకునేది కాదు, నేను తప్ప ఇంకోటి లేదు, నేను నీకు కూడా తేడా లేదు, ఆ భావంతో నువ్వు నీ నీ లైఫ్ నువ్వు కండక్ట్ చేసుకుంటూ పో అని చెప్తూ రెండోది అని భక్తి గురించి చెప్తూ, తర్వాత ఎనిమిదోది ఏంటి, జ్ఞాన విజ్ఞానం అన్నాడు. జ్ఞానం అంటే ఏంటి, ఆ పరమాత్మ తత్వాన్ని నువ్వు అర్థం చేసుకో, తర్వాత దాన్ని అనుభవానికి తెచ్చుకో. తర్వాత అక్షర పరబ్రహ్మయోగం ఏమన్నాడు, ఉన్నదంతా క్షణ నశించకుండా ఉన్నది నిరాకారం, ఆకారం తీసుకున్నవి ఆలోచనలో ఉన్నది ప్రతిదీ నశించిపోయేదే, నశించిపోయేదానికి నువ్వంత దుఃఖపడాల్సిన అవసరం లేదు, ఆ భగవతత్వ పని జరుగుతుందనేటువంటి భావనలో నువ్వు ఉన్నావంటే, నువ్వు పుట్టినప్పటి నుంచి ఆ ఆ విధంగా నువ్వు కండక్ట్ చేసుకున్నావంటే నువ్వు ఎర్లియర్ ఎండ్ లైఫ్లో కూడా నువ్వు అదే థాట్లో ఉంటావు, నన్ను నువ్వు నన్ను నాకు నీకు తేడా లేని స్థితికి వెళ్ళిపోతామని చెప్తూ నిన్నటితోటి మనం ఏం చేసాము, రాజవిద్య రాజగుహ్య యోగం చెప్పాం. రాజవిద్య రాజగుహ్య యోగంలో ఏం చెప్తున్నాడు, అదంతా చాలా కొంచెం కష్టమైన ఏదైనా కాకపోతే వండర్ఫుల్, ఇంతకంటే మించిన విద్య ఇంకొకటి లేదు, కాకపోతే అది గుహ్యం అన్నాడు. ఎందుకు గుహ్యం అన్నారు, నువ్వు ఇరవై నాలుగు గంటలు భౌతిక పదార్థాలని పట్టుకొని అదే సత్యం అనుకుంటూ తిరుగుతున్నావు కాబట్టి అసలు నిరాకారమైనటువంటి భగవతత్వం ఒకటి ఉందనేటువంటి విషయం కూడా నీ ఆలోచనకు అందటం లేదు, అందుకని అది గుహ్యం అని నువ్వు ఫీల్ అయిపోతున్నావు. అది నిజంగా గుహ్యం కాదు. ఎప్పుడు నువ్వు భేదభావం పోగొట్టుకున్నట్టే, పోగొట్టుకున్నప్పుడు మాత్రమే ఇక్కడేదో నా శరీరానికి పాపం ఉంది, నేను దగ్గర పాపిని దూరంగా పెడతాను, పుణ్యం వచ్చేసిన వాడి దగ్గరగా పెడతాను, ఇవన్నీ ఏమీ లేదు, అసలు పాప పుణ్యాల విషయానికి సంబంధం కాదు, నాకు భగవతత్వానికి భేదం లేదు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించిన మరుక్షణం నీకు నాకు తేడా లేదు అనేటువంటి స్థితిలో ఉండి, అంటే ఏంటి, ఉన్నదంతా యాబ్సల్యూట్ ఇన్ఫినిట్ పరమాత్మతత్వం అనేటువంటి భావంతో ఉండి నీకు ఇచ్చిన పనిని నువ్వు చేసుకుంటూ పోనాయన, అంతకంటే ఇంకేం లేదు. అప్పుడు నీకు సత్యం తెలుస్తుంది, నువ్వు నాతో ఉన్నట్టేనన్నట్టు నిన్న తొమ్మిదో చాప్టర్ ముగిచ్చాము. ఈరోజు ఏంటి, విభూతి యోగం చెప్తున్నాడు. ఏంటి పదో చాప్టర్ విభూతి యోగం. ఇందులో ఒక్క స్టాంజా చదివి చేద్దాము.
విభూతి యోగంలో ఏం చెప్తున్నాడు? భగవానుడు పలికెను, హే మహాబాహో, నీవు నా మీద ప్రేమ కలవాడువు కావున నీ మేలు కోరి నేను మరలా చెప్పుచున్న వచనాలను వినుము. అవి మిక్కిలి గోప్యాలు మహిమాన్వితాలు. ఓ మహాబాహో అంటే అర్థం ఏంటి? నువ్వు ఫిజికల్గా మజిల్ పవర్ ఉన్నటువంటి వాడివి అన్నాడు. నువ్వు నువ్వు పరమాత్మతత్వ భావంలో ఉన్నటువంటి వాడివి అని చెప్పాల. అంతే కదా, మనం కూడా అంతే కదా, మజిల్ పవర్ అంతే కదా. ఆ పా మన శరీరానికి శక్తి ఉన్నంతకాలం ఆ మజిల్ పవరు, ఆ బోన్ పేరు పవరు ఉన్నంతకాలం మనం చేసుకుంటూ పోతున్నాం. అవి లేకపోయినప్పుడు మనం ఏం చేయగలుగుతాము? లేం కదా. అందుకని ఏమంటాడు, నీకు మజిల్ పవర్ ఉంది, దాంతోపాటు కొద్దో గొప్ప నాకు నా నా మీద నీకు ప్రేమ ఉన్నది అంటాడు. అంతే కదా. నూటి తొంభై తొమ్మిది మంది భగవతత్వాన్ని నమ్మని వాళ్ళు ఎవరు ఉంటారు? ఎవరో వన్ పర్సెంట్ ఉంటారు తప్ప అందరికీ మనకు తెలియని శక్తి ఏదో మనని నడిపిస్తుంది అనేటువంటి విషయం నమ్ముతాం. అంటే కొద్దో గొప్ప ప్రేమ ఉన్నది. మీ నీ మో మేలు కోరి చెప్తున్నాను వినవయ్యా, ఇది చెప్పకూడని విషయము, చాలా రహస్యంగా ఉండేది, అయినా సరే ఈ మహిమ నీకు చెప్తున్నాను, నువ్వు అర్థం చేసుకొని చెప్తాడు. అంటే ఏంటి, ఈ భగవతత్వము చెప్పటంలో ఎంత టాక్టిక్స్ ఉందో చూడండి. అంటే నువ్వు నువ్వు నీకు శరీరం ఉంది, నీకు మజిల్ ఉంది, నీకు ప్రాణం ఉంది, మనసు ఉంది, కానీ విషయం నీకేం అర్థం కాడల్లా, గోప్యంగా ఉంది. నీ మీద నాకు ప్రేమ ఉంది. ఏ వరకు భగవతత్వానికి మన మీద ప్రేమ ఉంది ఉండబట్టే కదా తెల్లవారు రాత్రిలోనే నిద్రలోనే మన ప్రాణం వెళ్ళిపోతే మనమేం తెలుస్తుంది? తెల్లవారు నిద్ర లేచిన తర్వాత ప్రాణంతో ఉన్నాము అంటే ఆ భగవతత్వం మనతో ఉండి పని చేసుకుంటూ ఉండబట్టే ఉన్నాము. అందువల్ల ఏంటి, ఇది గోప్యమైందే కానీ నీ మీద నాకు ప్రేమ ఉంది, చెప్తాను వినవయ్యా అని అన్నాడు. రెండోది చూద్దాం. నా ఉత్పత్తిని అనగా నా నా లీలావతార విశేషాలను దేవతలు కానీ మహర్షులు కానీ తెలుసుకొనజాలరు. ఏలనన నేను అన్ని విధాలుగా ఆ దేవతలకును ఈ మహర్షులకును మూల కారణమైన వాడను. అంటే ఏంటి, దేవతలు కనుక్కోలేరు, ఆ తర్వాత ఇంకెవరు ఋషులు కూడా కనుక్కోలేరు. ఎందుకు? వాళ్ళిద్దరికీ కూడా మూలం నేనే కదా. అంటే ఏంటి మూలం నేనే అంటే ఏంటి, ఆ మూల శక్తిగా మనలో ఉన్నది. ఇప్పుడు నేను భగవతత్వాన్ని కనుక్కోవాలి కనుక్కోవాలి అంటే సాక్షాత్కారం అన్నాడు. సాక్షాత్కారం అంటే ఏంటి, నేను భగవతత్వం ఒకటే అనేటువంటి విషయానికి అవగాహనకి రావడమే సాక్షాత్కారం. అలాంటప్పుడు నేను భగవతత్వాన్ని ఎలా కనుక్కోగలుగుతాను? అక్కడ ఉంటే కదా. అది నిరాకారమైనటువంటి విషయం. మరి దేవతలు మాత్రం ఎలా కనుక్కుంటారు? దేవతలు అంటే ఎవరు? మన ఇంద్రియాలే వాళ్ళు చెప్పింది. ఇంద్రుడు ఒక దేవుడు అన్నాడు. ఇంద్రుడు అంటే ఎవరు? మన మనస్సు. తర్వాత ఏంటి, మళ్ళీ వరుణుడు అన్నాడు, అంటే మన మన నీళ్ళతత్వం ఉన్నదాన్ని. తర్వాత మళ్ళీ కళ్ళు అన్నాడు. కళ్ళు ఎవరివి? సూర్యుడివి. ఆ తర్వాత ఇంకోటి వాయుదేవుడు గాలి అన్నాడు. అంటే వరుణుడు గాలి, తర్వాత భూమి అంటే అమ్మవారు భూమాత అన్నారు. అంటే ఎంతసేపు వీళ్ళు చెప్పినా ఏంటి, పంచభూతాలే. ఈ పంచభూతాలంటే ఏంటి, మన దగ్గర ఉన్నటువంటి పంచకోశాలు. ఈ పంచకోశాలతో పాటు మన దగ్గర ఉన్నవి ఏంటి, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. అంటే ఏంటి, వీళ్ళు ఇప్పుడు దేవతలు అంటే ఎవరు అంటే మన కళ్ళతో కానీ, మన మనసుతో కానీ, మన బుద్ధితో కానీ, మన కర్మేంద్రియాలు చేతులతో కానీ, స్పర్శతో కానీ మనం దేవుణ్ణి కనుక్కోలేము. ఎందుకు కనుక్కోలేము? అది మనతోనే ఉన్నటువంటి నిరాకారం. ఆయన చెప్పదలుచుకున్నది అది. నిరాకారాన్ని మనం ఎలా కనుక్కుంటాము? అనుభవంలోకి తెచ్చుకుంటాం. ఎట్లా తెచ్చుకుంటాము? మనం కూడా నిరాకారమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, నిశ్చలంగా ఉన్నప్పుడు, ఇప్పుడు నిద్రపోతున్నాము, నిరాకారం. కాకపోతే అప్పటికి మనకి కనుక్కునే శక్తి మన మనసుకి లేదు, అందువల్ల మనం కనుక్కోలేము. నిద్రపోయి లేచిన తర్వాత వండర్ఫుల్గా ఉంది అని చెప్పగలుగుతున్నాం. ఏంటి, సుషుప్తి, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థలు. అప్పుడు కొన్ని కలలు వచ్చుండొచ్చు, మర్చిపోయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు మనకు కూడా ఏంది, నిద్ర లేచిన తర్వాత చాలా ఆలోచనలు వస్తున్నాయి, జాగ్రత్త అవస్థ మన శరీరం పనిచేసుకుంటూ పోతుంది. కానీ సుషుప్తి స్టేజ్లో ఉండి మనం పనిచేయగలిగితే భగవతత్వ పని అనేటువంటి ఒక నిరాకారమైనటువంటి నిశ్శబ్దమైనటువంటి నిశ్చలత్వాన్ని మనం అనుభవానికి తెచ్చుకోగలం. కానీ అది తెచ్చుకోవటల్లా. ఎందుకు తెచ్చుకోవటం లేదు? భౌతికాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నాము. ఇక్కడ ఆ మహానుభావుడు చెప్తున్నది ఏంటి? నా ఉత్పత్తిని, నా అనగా నా లీలావతార విశేషాలను దేవతలు కానీ మహర్షులు కానీ తెలుసుకొనజాలరు. ఏలనన అన్ని విధాలుగా ఆ దేవతలకును ఈ మహర్షులకు మూల కారణమైన వాణ్ణు. అంటే కాజు ఎఫెక్ట్ అన్నాడు. ఇప్పుడు మనం కూడా అంతే కదా, కారణ శరీరం అన్నాం, స్థూల శరీరం అన్నాం, సూక్ష్మ శరీరం అన్నాం. స్థూల శరీరం మనకి తెలుస్తోంది, సూక్ష్మ శరీరం అంటే మన ప్రాణము, మన మనసు, మన ఆలోచనలు తెలుస్తున్నాయి. ఎందుకు ఇప్పుడు సడన్గా ఇప్పుడు అన్నీ చేస్తున్నాము, సడన్గా ఏంటి ఏంది అనేది తెలియదు. అంటే ఎవరు మనకి గెస్ట్లుగా వస్తారో కూడా తెలియదు. అంటే మనం ఎవరికో చేసి పెడదాం అనుకున్నాము, ఎవరో వచ్చి మనం చేసిన భోజనం తింటారు ప్రసాదంలాగా. అంటే ఏంటి కారణం ఏంటి తెలియదు, అంటే కాజ్ తెలియదు. కానీ అంటే కాజ్ అట్లా అట్లాగే ఇప్పుడు సృష్టి ఎందుకు చేశాడు తెలీదు. సృష్టి ఎందుకు జరిగింది, సృష్టి ఎందుకు వ్యక్తమైంది అన్నాడు, మాయా అన్నాడు. మరి మన సృష్టి ఎందుకు వ్యక్తమైంది, అజ్ఞానం అన్నాడు. అంతే కదా, పూర్తి జ్ఞానం లేదుగా. ఇప్పుడు ఒక్కొక్కసారి బోలెడు వంటలు చేస్తాము, ఏది టేస్ట్ ఉంటుందో ఏది టేస్ట్ ఉండదో తెలియదు. అంటే ఎవరు తింటారో ఎవరు తినరో కూడా మనకు సరిగా తెలియదు. అంటే ఏదో పెట్టుకొని ప్లాన్ పెట్టుకొని చేస్తాము, కానీ ఆ ప్లాన్ ఏం వర్కౌట్ అవ్వదు. అంటే ఏంటి, కాజు ఎఫెక్ట్ తెలియదు, అంటే కాజ్ కారణం తెలియదు, ఎఫెక్ట్ తెలుస్తుంది. అంటే ఇక్కడ అల్టిమేట్ ఏంటి, ఇప్పుడు ఈ సృష్టిలో ఆయన ఏం చెప్తున్నాడు ఆ మహానుభావుడు, నేను అన్నిటికీ మూల కారణం నేనే. అంటే ఏం జరుగుతుందని అనేటువంటి విషయం ఋషులకి తెలియదు, దేవతలకి తెలియదు, మనకి తెలియదు. ఎందుకు తెలియదు అంటే అది నిరాకారమైనటువంటి వ్యవహారం. మనం కూడా నిరాకారంగా వచ్చినప్పుడు ఆ విషయాన్ని మనం అవగాహనకు చేసుకుంటాం. ఎందుకు దానికోసమే మనకు ఉదాహరణగా నిద్ర లేవడం, కలలు ఆలోచించటము, తర్వాత మళ్ళీ నిద్రపోవడం చెప్పాడు. కానీ నిద్రపోతాం, వండర్ఫుల్గా నిద్రపోతాం, నిద్రపోయిన తర్వాత వండర్ఫుల్ ఎనర్జీ ఉంటుంది. కానీ ఆ నిద్రపోకుండా ఉన్నప్పుడు కూడా ఆ నిరాకారమైనటువంటి భావంలో మనం ఉండగలిగినప్పుడు పరమాత్మతత్వం మనది అనేటువంటి ఒక విషయం మనకు అవగాహనకు వస్తుంది. ఇప్పుడు మనం ధ్యానం చేస్తాం, ధ్యానంలో కూడా నలభై ఐదు నిమిషాలు నిరాకారంగా ఉన్నాం, పోతే నిద్రపోతాం అక్కడ కూడా. కాకపోయినప్పుడు ఎక్కడో ఒక సెకనో రెండు సెకన్లలో ఏదో ఉన్నది, ఏమీ లేనటువంటి ఒక స్థితి మనకు అవగాహన అవుతుంది. అంటే అర్థం ఏంటి, అనవసరమైనటువంటి ఆలోచనలు, కోరికలు, సంకల్పాలు ఆపేసి నిర్వికల్పంగా మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రస్తుతంలో ఉండగలగడం ఒకటే ఈ భగవద్గీత తత్వంలో ఈయన చెప్తున్న విషయం. అంతే అంటే మహర్షులు దేవతలు ఎవరు కూడా నన్ను కనుక్కోలేరు అంటాడు. ఎందుకు కనుక్కోలేరు? అది నిరాకారం. మనం చేయాల్సిందేంటి, మనం కూడా అనవసరపు కోరికలు సంకల్పాలు అవన్నీ ఆపేసి ఆ నిరాకారమైనటువంటి స్థితికి మనం రావడం జరగాలి. నిద్ర లాంటి స్థితి, మళ్ళీ అజ్ఞానం కాదు. అంటే మనకు తెలుస్తూనే ఉంటుంది, మనం సాక్షిగా ఉంటాము, రియాక్ట్ అవ్వం దేనికి. కానీ అవసరం వస్తే భగవతత్వంలో రెస్పాన్స్ ఉంటుంది. ఎందుకంటే పని జరగాలిగా, శరీరం ఉన్నంత వరకు దీని పోషణ జరగాల్సిందే, ఆహారం పెట్టాల్సిందే, నీళ్లు నీళ్ళు ఇవ్వాల్సిందే. ఈ శరీరం సృష్టించుకున్నటువంటి కొన్ని ధర్మాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఆ ధర్మం డ్యూటీగా చేయకూడదు.
డ్యూటీగా చేస్తే మళ్ళీ లాభం నష్టం పుణ్యం పాపం పడుతుంది. డ్యూటీ లేదు, ధర్మం లేదు, ఏమీ లేదు, అంతా జరుగుతున్నది భగవతత్వ పని అనేటువంటి ఒక భావంలో twenty four four by seven ఉండగలగడం, అదే బ్రహ్మాకార వృత్తి. అది ఇది ఈరోజు మొదలుపెట్టాము, చూద్దాం. నమస్తే, ఎనీహో హ్యాపీ ఉగాది.